అదిగో అక్కడ ఇగో.
హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగందే అమ్మాయినా పెట్టదు అంటారు. నేను ఎంతగానో నమ్మే అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరినీ ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నానండి. నేను ఏదో వీడియో ప్లాన్ చేశాను, గోల్డ్కి సంబంధించిన ఒక వీడియో చేద్దామని ప్లాన్ చేస్తే అనుకోకుండా మా ఇంట్లోని ఈ ట్రిప్ గురించి డిస్కషన్ వచ్చి అప్పటికప్పుడు ఒకరోజు అనుకున్నాం, మరుసటి రోజు టికెట్స్ బుక్ చేసుకున్నాము, ఆ మరుసటి రోజు ప్రయాణం అయ్యాం. అదే తిరుపతికి ప్రయాణం అయ్యామండి. టైటిల్స్లో చూసే ఉంటారు కదా, తిరుపతి దర్శనం జరిగింది. తిరుపతితో పాటు ఇంకొన్ని పుణ్యక్షేత్రాలు మేము దర్శించుకున్నాము. శ్రీకాళహస్తి, కాణిపాకం, గోల్డెన్ టెంపుల్, శ్రీనివాస మంగాపురం, అరుణాచలం, అరుణాచలం గిరి ప్రదక్షిణ, ఎనిమిది లింగాలు, అలాగే అరుణాచలం టెంపుల్, ఇవన్నీ కూడా చూసాము. ఇవన్నీ వీడియోస్ త్రీ పార్ట్స్ కింద చేద్దామని డిసైడ్ అయ్యాను. ఫస్ట్ అయితే నేను ఈ వీడియోలో ఏం చెప్పాలనుకుంటున్నానంటే, మేము అనుకోకుండా ప్రయాణం చేసినా కూడా, టికెట్స్ బుక్ చేసుకున్నా సరే, దర్శనము, ప్రయాణము, సీట్స్ దొరకడం అనేది చాలా కంఫర్ట్గా, సింపుల్గా, హాయిగా జరిగిపోయింది. అలాగే మేము ఫుడ్ ఏం ప్యాక్ చేసుకున్నామంటే డీహైడ్రేట్ అవ్వకుండా, ఇప్పుడు ఎండలు స్టార్ట్ అయినాయి కదా, డీహైడ్రేట్ అవ్వకుండా బయట ఫుడ్ మ్యాక్సిమం తినకుండా ఉండడానికి తప్పదు, బయటికి వెళ్ళిన తర్వాత బయట ఫుడ్ తింటాము. బట్ నేనేం ప్యాక్ చేసుకున్నాను అనేది కూడా ఈ వీడియోలో నేను చూపిస్తాను. అలాగే నేను ఇప్పటి వరకు పదిసార్లు వెళ్ళానండి. ఈ నేను లెక్కేసుకున్నా, మొన్న క్యూ లైన్లో, తిరుపతి క్యూ లైన్లో నించుంటాం కదా, క్యూ లైన్లో నించునేటప్పుడు నేను ఇప్పటికీ నాకు ఊహ తెలిసాక ఎన్నిసార్లు తిరుపతి వచ్చానని లెక్కేసుకుంటే నాకు ఊహ తెలిసాక పదిసార్లు వచ్చాను. కానీ ఈ పదోసారి జరిగిన అద్భుతం, దర్శనంలో జరిగిన అద్భుతం నాకు ఇప్పటి వరకు జరగలేదు. అదేంటో కూడా నేను చెప్తాను. మీలో ఎవరికైనా అలాంటి అద్భుతమైన దర్శనం జరుగుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి.
సో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోతే ఫస్ట్ అయితే మేము మాకు టికెట్స్ వచ్చేసి తత్కాలేనండి, తత్కాల్లో బుక్ చేసుకున్నాము. చాలా ఈజీగా విండో సీట్స్ వచ్చినాయి. బెర్తులు వచ్చేసి కిందన మిడిల్, ఇటుపక్క కిందన మిడిల్ అనమాట. అంటే మాకు తెలిసిన టీటీ ఉన్నారనమాట, ఆయన ద్వారా మాకు ఇలా ఆయన సెట్ చేశారు. ఆయన హెల్ప్ తీసుకొని ఇలా సెట్ చేసుకున్నాము. వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కం కన్ఫర్మ్ అయిపోయినాయి టికెట్స్. ఇంకా మేము నైట్ బయలుదేరామన్నమాట. నైట్ సెవెన్ ఓ క్లాక్కి ట్రైన్. సో సిక్స్ ఓ క్లాక్ కల్లా స్టేషన్కి, సిక్స్ థర్టీ కల్లా సే స్టేషన్కి చేరుకున్నాము. ఇంకా నైట్ టైం అయితే చూడ్డానికి ఏముంది, సోయి వచ్చేస్తుంది, నిద్ర వచ్చేస్తుంది, హాయిగా పడుకోవడమే. థర్డ్ ఏసీ తీసుకున్నాం అన్నమాట టికెట్స్. మరి ఎండలు ఉన్నాయి కదా, అందుకనే పిల్లలతో ఉన్నప్పుడు కొద్దిగా థర్డ్ ఏసీ తీసుకుంటే బాగుంటుంది అనేసి ఇలా అనుకున్నాము. ఇంకా నేను పదిన్నర వరకు వెయిట్ చేసి రాజమండ్రి బ్రిడ్జ్ చూసి పడుకుందామని పదిన్నర వరకు నిద్రపోకుండా అలా వెయిట్ చేస్తూ చేస్తూ రాజమండ్రి బ్రిడ్జ్ ఆపోజిట్ బ్రిడ్జ్ ఉంటుంది కదా, దానికి లైటింగ్స్ ఇలా పెట్టారన్నమాట. అవి కలర్స్ మారుతా మారుతా ఉన్నాయన్నమాట అలా ఆ లైట్స్. అది చూసి అప్పుడు పడుకున్నాను. మిగతా మా వాళ్ళందరూ కూడా అప్పటికే మంచిగా గురక పెట్టేసి నిద్రపోయారు. నైట్ సెవెన్కి స్టార్ట్ అయిందండి ట్రైన్. మార్నింగ్ ఎయిట్ థర్టీ కల్లా దింపేసింది. కరెక్ట్ టైంగా టైం ప్రకారమే దింపేసింది, ఎక్కడా లేట్ అవ్వలేదు. అక్కడ టోకెన్స్ తీసుకున్నాము. తిరుపతిలో దిగ్గానే మేము టో ఫ్రీ టోకెన్స్ అనమాట. అంటే దర్శనం తొందరగా అయిపోతుంది, కానీ ఫ్రీగానే ఇస్తారు అవి, దానికి మనీ ఏం పే చేయక్కర్లేదు. దానికి ఏంటంటే క్యూ లైన్ ఉంటుందన్నమాట. ఒక్కొక్కసారి లక్ బాగుంటే క్యూ లైన్ కూడా పెద్దగా ఉండదు, మహా అయితే ఇరవై ముప్పై మంది ఉంటారు అంతే. సో మాకు చాలా ఈజీగానే అయిపోయింది, టోకెన్స్ కూడా ఈజీగా దొరికినాయి. ఏ ప్లానింగ్ లేదండి, మేము ఎవ్రీ ఇయర్ ఇలాగే వెళ్తాం. ఎవ్రీ ఇప్పుడు వరకు మా నా నాకు నా పెళ్ళైన తర్వాత ఏ రోజు ప్లాన్ చేసుకుని టికెట్స్ బుక్ చేసుకుని, దర్శనం టికెట్స్ బుక్ చేసుకుని, రూమ్ టికెట్స్ బుక్ చేసుకుని ఏమీ ఎప్పుడు ప్లాన్ చేసుకోలేదు. అండ్ ఇంకా మా ఫుడ్ విషయానికి వస్తే night seven o'clock food తినలేం కదా, సో బాస్ బన్సీ రవ్వ అంటారు కదా, బన్సీ రవ్వ ఉప్మా చేసేసుకున్నాము. ఇంకా అదే రోజు నైట్ వేడివేడి అన్నంలో పాలు పెరుగు కలిపి తోడు పెట్టేసి ఒక క్యాన్లో పట్టుకొచ్చేసాను అనమాట. సో అది మార్నింగ్కి చక్కగా కమ్మగా ఉంటుంది కదా. ఇలా తినడం వల్ల ఏంటంటే డీహైడ్రేట్ అవ్వము. ఎంత జర్నీ చేసినా కూడా టూ డేస్ వరకు ఆ రైస్, ఆ కర్డ్ రైస్, ఆ తోడు పెట్టిన అన్నం మనకి భలే కాస్తుందండి, ఎక్కడా డీహైడ్రేట్ అవ్వము. అలాగే ఎక్కువగా జర్నీలో ఫ్రూట్స్ తీసుకున్నాం మేము వెళ్ళేటప్పుడే. మంచిగా ఫ్రూట్స్, దానిమ్మలు, యాపిల్స్, గ్రేప్స్ ఇవన్నీ ప్యాక్ చేసుకుని వెళ్ళాము. ఫుడ్ పరంగా ఈ జాగ్రత్తలు తీసుకున్నాం. దీనివల్ల ఈసారి జర్నీలో ఎవ్వరికి ఏమీ కాలేదు. వాటర్ వాటర్ బాటిల్స్ పిల్లలు తీసుకెళ్తారు కదా స్కూల్కి, ఆ వాటర్ బాటిల్స్ కూడా ఎక్కువగా వాటర్ తాగాం. జర్నీ టైంలోని ఇలా తోడు పెట్టిన అన్నము, లైట్ బ్రేక్ఫాస్ట్ లాంటిది లేదా టిఫిన్ లాంటిది, అలాగే ఫ్రూట్స్ ఎక్కువగా తీసుకుని వాటర్ ఎక్కువగా తీసుకుంటే ఎంత ఎండల్లో వెళ్ళినా కూడా డీహ్రై డీహైడ్రేట్ అవ్వే అవ్వమండి. ఇంకా మేము తిరుపతి కొండ కింద టోకెన్స్ ఇస్తారు కదా, ఆ టోకెన్స్ అయితే తీసేసుకున్నాము. అక్కడ వీడియో తీయటం అవ్వలేదు, ఎందుకంటే కొద్దిగా హడావుడిగా ఉందన్నమాట. టోకెన్స్ దొరుకుతాయో దొరకవో అన్న కంగారులో కూడా నేను నేను మొబైల్ మొబైల్స్ బయటకు తీయడానికి భయం వేసింది. సో బట్ టోకెన్స్ మాకు వన్ అవర్ పట్టిందండి టోకెన్స్ దొరకడానికి. సో వన్ అవర్లో మాకు టోకెన్స్ వచ్చేసినాయి. మరి టికెట్స్ దర్శనం టికెట్స్ బుకింగ్ చేయకుండా వెళ్తే మరి వన్ అవర్ అయినా సరే కష్టపడకపోతే ఎలాగా. సో టోకెన్స్ దొరికిన వెంటనే కొండపైకి వెళ్ళిపోయాము. మాకు ఏ రోజు అంటే దొరికింది, మరుస మేము వెళ్ళాం కదా, ఆ మరుసటి రోజు ఈవినింగ్ ఫైవ్కి దొరికినాయి అనమాట. అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత మనకు దొరుకుతాయి టికెట్స్ కిందన. సో ఈ వన్ ఈ ట్వంటీ ఫోర్ అవర్స్లో మనం కొండలో చా తిరుపతి కొండ మీద చాలా ప్రదేశాలు చూడొచ్చు ఓపుకుంటే, లేదంటే షాపింగ్ చేసుకోవచ్చు, మాడ వీధులు తిరగచ్చు అనమాట. సో ఇక్కడ కొండ కిందకైతే వచ్చేసాము. ఈ చూసారు కదా తిరుమల కొండ ఎంత బాగుందో, దూరం నుంచి చూస్తే, దగ్గర నుంచి ఎలాగో మనకు కనబడదు, దూరం నుంచి చూస్తే ఎంత బాగుంటుందో కదా. సో చూసేసాము, ఒక్కసారి మీరు కూడా చూసేసేయండి. ఈ లుక్, ఈ కొండ లుక్, ఈ సీనరీ ఎన్నిసార్లు చూసినా బోరు కొట్టదు, ఎంతో అద్భుతంగా ఎంతో అందంగా ఉంటుంది కదా. మీలో ఎవరికండి ఇష్టం ఈ లుక్? ఇది ఎవరికైనా ఇష్టపడతారు. ఇక్కడ రాగానే ఇక్కడ ఫస్ట్ ఒక దండం పెట్టేసుకుంటాం అనమాట. మనసులో గోవిందా గోవిందా అని మొదలైపోతుంది ఎక్కడో. ఆ స్వామి కొండను చూడగానే మనకు ఆ వైబ్స్ అప్పుడే తగిలేస్తాయి కిందన కొండ కింద ఉన్నప్పుడే. ఇంకా తర్వాత ఇంకా ఈ సామాన్లు చెక్కింగ్ ఉంటుంది కదా, సామాన్లు అవి చెక్ చేస్తున్నాం. మళ్ళీ డ్రైవరు వచ్చేస్తున్నాడు. మేము ఏం చేసామంటే మిగతా పుణ్యక్షేత్రాలకి కొండ మీదకి వెళ్ళడానికి ఈ అరుణాచలం వరకు కూడా మేము ట్రైన్ ఎక్కినప్పటి నుంచి దిగేంత వరకు కూడా ఒక అబ్బాయిని, తెలిసిన అబ్బాయి అనమాట, నా కజిన్ మాకు సజెస్ట్ చేశాడు అబ్బాయిని. సో ఆ అబ్బాయి హెల్ప్తో, అంటే డబ్బులు ఇస్తాం, ఫ్రీ సర్వీస్ ఏం కాదు, ఆ అబ్బాయి హెల్ప్తో ఆ కార్తో చాలా ఓపిక్గా మాకు అన్నీ చూపించాడు. మేము ఎక్కడికి రమ్మంటే అక్కడికి వచ్చాడు, ఏది చూపించమంటే అది చూపించాడు. సో దానివల్ల మాకు ఈ జర్నీ అనేది కంఫర్ట్ అయిపోయింది అనమాట, మెయిన్ ఆ అబ్బాయి వల్లే. ఒక్కటండి, నేను ఒకటే నమ్ముతాను, మనకి ఆ భగవంతుడి పిలుపు వస్తేనే నన్ను దర్శించుకో అని మనసులో, మనం మనసులో ఎప్పుడు కూడా భగవంతుడి నామస్మరణ చేసుకుంటూ ఉండాలి. ఆటోమేటిక్గా అన్ని టై సమయం కుదిరేలా చేస్తారు, ఆ టైంకి డబ్బులు కుదిరేలా చేస్తారు, ఆ టైంకి మనకి అన్నీ దొరికేలాగా, అంటే టికెట్స్ దొరకడం, రూమ్ దొరకడం, ట్రైన్కి టికెట్స్ దొరకడం, ఇవన్నీ కూడా అప్పటికప్పుడు అవి దొరికేలాగా ఆ భగవంతుడే చూసుకుంటాడు. దీనికోసం పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు, అది రావాలనుంటే మనం వెళ్తాం. ఇదొకటి నేను గట్టిగా నమ్ముతానన్నమాట. ఒకవేళ కొన్నిసార్లు అనుకుంటాం కుదరదు, ఓకే కుదరలేదు, ఏదో సంథింగ్ కారణం ఉంది కుదరలేదు, ఓకే it's okay, అంతే ఈజీగా తీసుకుంటాం. దానికోసం ఓ నలిగిపోయి బాధపడిపోయేంత సీన్ కూడా లేదు. అండ్ ఇక్కడ డ్రైవర్ ఆపి ఇక్కడ స్వామివారి ముఖ చిత్రం న్యాచురల్గా ఆ ప్రకృతే సృష్టించింది. ఇది అందరికీ తెలిసిందే, మనకి రీల్స్లో కూడా వీడియో వైరల్ అవుతుంది కదా. సో ఆ అబ్బాయి ఇక్కడ ఆపి మాకు చూపించాడు అనమాట. ఆ అబ్బాయి వీడియో తీసి ఇచ్చాడు, డ్రైవర్ అబ్బాయి. చక్కగా చూసారు కదా, మీరు కూడా ఒకసారి చూసేసేయండి ఫొటోస్ కూడా ఎంత బాగుందో చూసారు కదా, న్యాచురల్గా అది సృష్టించబడింది. ఇంకా తర్వాత మరుసటి రోజు మేము ఉదయాన్నే రెడీ అయిపోయాను. నేనైతే నా శారీతో నేను రెడీ అయిపోయాను. మళ్ళీ వీళ్ళు ఈవినింగ్ దర్శనం కదా, ఇప్పుడు షాపింగ్కి వెళ్తే డ్రెస్ అంటే పట్టుబట్టలతోటి కంఫర్ట్గా ఉండదు అనేసి వాళ్ళు నార్మల్ క్యాజువల్ వేర్ వేసేసుకున్నారు. మా ఆయన పిల్లలున. వీళ్ళు ఈవినింగ్ మార్చుకున్నారు డ్రెస్సులు. అంటే ఈ డ్రెస్సులతోటే వెనకతల పిల్లలు వెస్ట్రన్ వేర్లో ఉన్నారు కదా, ఈ బట్టలతోటే వెళ్ళిపోయారా దర్శనానికి అని అనుకోవద్దు. పాపకి పట్టులంగా వేశాను, పెద్ద పాపకి. చిన్నదానికి చుడిదార్ వేశాను, నార్మల్ చుడిదార్ అనమాట, ట్రెడిషనల్ డ్రెస్ వేశాను. బట్ అప్పుడు దర్శనానికి వెళ్ళేటప్పుడు మనం మొబైల్ తీసుకొని వెళ్ళకూడదు కదా, అందుకే అది షూట్ చేయలేదు. ఫస్ట్ అయితే నేనే మాత్రం ఉదయం నుంచి దర్శనంకి వెళ్ళేంత వరకు కూడా నేను ఇదే శారీ, ఎందుకంటే అన్నిసార్లు చీరలకు బట్టలు కట్టి విప్పి అవన్నీ పోగేసుకొని అంత నేను చేయలేను అనమాట. ఓన్లీ వన్స్ ఫసక్ అనమాట, అలా ఉంటుంది నా పని. అయితే రూము కొండపైకి వెళ్ళిన తర్వాత మాకు రూమ్ ఎలా దొరికిందంటే ఫిఫ్టీ రూపీస్ రూమ్ అండి. ఫిఫ్టీ రూపీస్ రూమ్ అయినా కూడా చాలా బాగుంది. ఒక పెద్ద బెడ్రూమ్ అనమాట, ఒక రూము, దాని మీద సిక్స్ బై సిక్స్ మంచం ఇచ్చారు. ఒక బాత్రూము విత్ విత్ ఏమంటారు వేడి నీళ్ళు హీటర్ ఉంటుంది కదా, వాటర్ గ్రీజర్ ఉంటుంది కదా, దాంతోపాటు ఇచ్చారు. కానీ రూమ్ కోసం అయితే త్రీ అవర్స్ వెయిట్ చేయాల్సి వచ్చింది. అంటే టోకెన్ బేగా దొరికేసింది. రూమ్కి ముందు మనం టోకెన్ తీసుకోవాలి. ఆ టోకెన్ తీసుకున్న త్రీ అవర్స్ తర్వాత మనకి రూమ్ అలాట్ అవుతుంది అనమాట. ఆ త్రీ అవర్స్ మనం కొండ మీద ఎక్కడైనా స్టే చేయాలి. మేము ఏం చేసామంటే వెయిటింగ్ హాల్స్ ఉంటాయి కదా కొండ మీద, చాలా ఉంటాయి వెయిటింగ్ హాల్స్. ఒక నీట్గా ఉన్న వెయిటింగ్ హాల్లోకి వెళ్ళి అక్కడ ఒక చాప తీసుకొని, లాకర్స్ ఉంటాయి కదా అక్కడే వాళ్ళు చేప అడిగితే ఇస్తారు. ఆ చేప తీసుకొని అక్కడే అలా కూర్చొని అక్కడే ఫ్రెష్ అయిపోయామన్నమాట. సో అలా మాకు రూమ్ కొద్దిగా త్రీ అవర్స్ పట్టింది. పర్వాలేదు, త్రీ అవర్స్ కొండ మీద దేవుడి సన్నిధిలో ఉన్నట్టే కదండి కొండ మీద ఉంటే. సో హ్యాపీగా అలా అలా అలాగా అక్కడక్కడ దొరికే ఏవో అలా అలా తిరిగి చుట్టూ తిరిగి త్రీ అవర్స్ ఇచ్చేసేసి తర్వాత రూమ్కి వచ్చేసామన్నమాట. రూమ్ అలా సెట్ అయింది మాకు. ఇంకా తర్వాత ఫస్ట్ ఇంకా ఆ రోజు ఈ శారీ కట్టుకున్న రోజు ఈవినింగ్ కదా దర్శనము. ఇంకా చెప్పాను కదా ఇంకా షాపింగ్ అది చేసుకుందాం కొద్దిగా ఏమైనా చూద్దామంటే జస్ట్ విండో షాపింగ్ అంతే, కొనేది తక్కువ చూసేదే ఎక్కువ అనమాట. ఎందుకంటే మనం కొన్నిసార్లు అన్నీ చవకగా కొంటాము, కొన్నిసార్లు ఎక్కువ రేటు వేసేసుకుంటాము. నేను చాలా కొందాం అనుకున్నాను, ఎప్పుడు తిరుపతి వెళ్ళినా చాలా వస్తువులు కొందాం అనుకుంటాను, కొనలేను అంతే. మా మనకి వెనకతల నా వెనకతల మూడు దూతలు ఉన్నాయి కదా, మా వారు, మా పెద్ద కూతురు, చిన్న కూతురు, నన్ను కొననివ్వరు. అవి మూసుకొని వెళ్ళాలి మూసుకొని వెళ్ళాలి. మరి తిరుపతి దేనికి వచ్చాం, కొనడానికి కదా. అయినా సరే వాళ్ళతో గొడవ పడి ఒక మంచి ఐటెం అయితే కొనిపించుకున్నానండి, నేనే కొనుక్కున్నాను. అదే మా వారు మా వారిని బ్రతిమలాడి ఆయనతో ఫైట్ చేసి చక్కగా కొనిపించుకున్నాను ఒక మంచి ఐటమ్. అది నేను రెగ్యులర్ Vlogs లో పెడతాను అనమాట, సస్పెన్స్ అనమాట, మీకు నచ్చుద్ది అది. ఇంకా ఆ రోజు ఉదయం రెడీ అయిన తర్వాత టిఫిన్స్ అయ్యి బ్రేక్ఫాస్ట్ అయ్యి చేయడానికి వచ్చాం. తిరుపతి వచ్చినప్పుడు కంపల్సరీ నేను ఒకటైతే తింటాను, ఏంటి తెలుసా, హాట్ పొంగల్ అనమాట. నేను ఇంట్లో ఎన్నిసార్లు హాట్ పొంగల్ చేసినా ఇక్కడ టేస్ట్ అయితే రాదు.
బాగానే ఉంటుంది, బాగోదని కాదు. ఇక్కడ నీళ్లు, ఇక్కటి పంట, ఇక్కడ వాతావరణం వేరు కదా. ఈ వాతావరణంలో చేసే హాట్ పొంగల్ చాలా చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ ఎప్పుడు కూడా ఇడ్లీతోటే స్టార్ట్ చేస్తాం అందరం. చెరొక ఇడ్లీ, ఎక్కడికి వెళ్ళినా సరే ఫస్ట్ ఏం తినాలనుకున్నా బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ. కొద్దిగా ఆవిరితో చేస్తారు కదా, సో మనకి ఆయిలీగా ఉండదనమాట. ఆ తర్వాత హాట్ పొంగల్ తీసుకున్నాం బ్రేక్ఫాస్ట్. చాలా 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 బాగుంది. ఇంకా తిరుమల మాడవీధుల్లోనే తిరుగుతున్నామండి. ఆ డ్రైవర్ అబ్బాయి మాకు ఎక్కడెక్కడ కావాలో అక్కడక్కడ డ్రాప్ చేస్తాడు. మాడవీధుల్లోకి మాత్రం ఇంకా అవ్వదు కదా, కార్లు బళ్ళు ఏమీ రావు కదా. చెప్పులు అవి విప్పేసి చెప్పుల స్టాండ్లో పెట్టాము. చెప్పుల స్టాండ్లో పెట్టి మేము ఇంకా మాడవీధుల్లో అలా గోవిందనామస్మరణ చేసుకుంటూ మాడవీధుల్లో తిరిగి, అలాగే వరాహస్వామి దర్శనం అట. వెంకటేశ్వర స్వామి దర్శనం కంటే తిరుపతిలో వెంకటేశ్వర స్వామి దర్శనం కంటే ముందు వరాహస్వామి దర్శనం చేసుకుంటే మంచిదట. అది ఆయన శాసనం రాశారట, అది రాసి ఇచ్చారనమాట. ఇప్పుడు ఆస్తి ఎలా రాసిస్తారో అలాగా శ్రీనివాసుడు ఆ వరాహస్వామికి ముందు నీ దర్శనం చేసుకున్న తర్వాత నా దర్శనం చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది అనేసి చెప్పారట. సో అందుకనే అక్కడికి కూడా వెళ్ళాము. ఫస్ట్ అయితే ఈ మాడవీధులన్నీ తిరుగుతూ తిరుగుతూ అందులో భాగంగా ఈ ఇక్కడ దీపాలు వెలిగిస్తారు కదా, తిరుపతి గోపురం ఎదురుగా కొద్దిగా చాలా డిస్టెన్స్ ఉంటుంది, అక్కడికి వచ్చాము. ఇక్కడ మనకున్న టైంని బట్టండి ముందే కొబ్బరికాయ కొట్టి దీపం వెలిగించి వెళ్ళినా పర్వాలేదు, లేదంటే దర్శనం అయిపోయిన తర్వాత వచ్చి దీపం వెలిగించి కొబ్బరికాయ కొట్టినా పర్వాలేదండి. ఎందుకంటే ఒక్కొక్కరికి కొన్ని కొన్ని ప్రయాణాలు అనుకోకుండా ముందు వెళ్ళవలసి వస్తుంది, ట్రైన్ టైం అయిపోవలసి వస్తుంది, వాళ్ళ టైంలు కుదరాలి కదా. సో అందుకనే ఏం చేసినా పర్వాలేదు. ముందైతే ఇక్కడ మీరు స్వామివారి గోపురాన్ని చూసుకుని హ్యాపీగా దండం పెట్టేసుకోండి, గోవిందా అనుకోండి. చక్కగా చూసారు కదా, దూరం నుంచి చూస్తే ఎంత బాగుంది కదా టెంపుల్. అయితే ఇప్పుడు మా దర్శనం ఎలా అయ్యిందో చెప్తానండి. ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి వెళ్ళాం కదా, కంపార్ట్మెంట్స్లో వెయిటింగ్ వెయిట్ చేయవలసి వచ్చింది, టూ అవర్స్ వెయిట్ చేయవలసి వచ్చింది. ఆ తర్వాత లైన్ అది కంటిన్యూ చేశారు, ఎక్కడా ఆపలేదనమాట, చక్కగా కంటిన్యూ చేశారు. లక్కీగా మరి ఆ స్వామివారి అదృష్టమో ఏమో మాకు యాక్చువల్లీ ముందు ఏమైందో చెప్తాను. నేను లైన్లో వెళ్తూ వెళ్తూ నేను స్వామివారితో మాట్లాడుకుంటున్నాను. స్వామి నువ్వు ఎలా దర్శనమిస్తావు, పూల అలంకారంతో దర్శనమిస్తావా, నగలతో దర్శనమిస్తావా, లేకపోతే ఒక్కొక్కసారి పంచకట్టు అంటే సంథింగ్ కొన్ని కొన్ని కార్యక్రమాలు జరుగుతుంటాయి కదా వారాల పూట, అలాగా పంచకట్టుతోటి నేను ఎప్పుడో ఒకసారి చూసినట్టు గుర్తు, పంచకట్టు తెల్ల పంచతో చూశాను అనమాట స్వామివారిని, నగలు పూల అలంకారం ఏమీ లేకుండా చిన్నప్పుడు. సో అలా దర్శనమిస్తావా అనేసి నేను మనసులోనే మాట్లాడుకుంటూ వెళ్తున్నాను. అయితే స్వామివారు ఎలా దర్శనం ఇచ్చారంటే, మేము లైన్లో వెళ్తున్నాం అంటే ఈ బంగారు ధ్వజస్తంభం ఉంటుంది కదా, బంగారు ధ్వజస్తంభం ఈ ఈ వెండి వాకిలి అంటారు కదా, ఆ అక్కడ ఆ మూమెంట్లో ఉన్నప్పుడు అయ్యవార్లు ఉంటారు కదా, పంతులు గారులు, వాళ్ళు పెద్ద కాగడ అన్నమాట. కాగడ పట్టుకుని పరిగెట్టుకొని వెళ్తున్నారు ఏదో మంత్రాలు చదువుకుంటూ వెళ్తూ ఉంటే, బాబోయ్ ఈ కాగడ పట్టుకొని వెళ్తున్నారు, ఇంక ఈ పూజ కోసం ఇప్పుడు ఆపేస్తారేమో అనుకున్నాను. బట్ జనాలు వెళ్తూనే ఉన్నారు, వాళ్ళ పూజ లోపల పూజ చేస్తున్నారు. అలా ఆ కాగడాతో స్వామివారికి హారతి ఇస్తున్నారు. అది హారతి అంటారో దిష్టి తీయడం అంటారో తెలియదు, కానీ మొత్తానికి పెద్ద కాగడా వెలుగుతో స్వామివారికి హారతి ఇస్తున్నప్పుడు మాకు దర్శనం జరిగిందండి. ఆ వెలుగులో స్వామివారిని చూశాను చాలా క్లియర్గా, ఎంత అందంగా అసలు స్వామివారి ఈ భుజాలు ఎలా ఉంటాయి, ముఖం ఎలా ఉంటుంది, తిరునామాలు ఎలా ఉంటాయి, ఈ శంకు చక్రాలు ఎలా ఉంటాయి, ఆ పాదాలు ఎలా ఉంటాయి అని అన్నీ కూడా ఆ పది పదిహేను ఇరవై సెకండ్లు చూసుంటాను నాకు తెలిసి. ఆ పది నుంచి ఇరవై సెకండ్ల మధ్యలో నేను పూర్తిగా స్వామివారిని పైనుంచి కింద వరకు సర్వదర్శనం చేసుకున్నానండి. ఆ వెలుగులో దర్శనం చేసుకున్నాను, అంత బాగుంది. ఎవరికైనా మీలో ఎవరికైనా ఇలా జరిగిందా, లేకపోతే నా ఇది నిజంగా అదృష్టం ఉంటేనే ఇలా జరుగుతుందో, లేకపోతే ఎవరికైనా రెగ్యులర్గా ఇది జరిగే విషయమో ఏమో నాకు తెలీదు. కానీ నాకైతే ఇది ఫస్ట్ టైం అలా కాగడా వెలుగులో అంత క్లియర్గా స్వామివారిని చూడడం. అంటే మనకి దీపపు వెలుగులో కనిపిస్తారు కదా స్వామివారు, సో నాకు ఆ దీపపు వెలుగులోని కనిపించేవారు. ఈసారి మాత్రం కాగడా వెలుగులో చాలా క్లియర్గా బాగా దర్శనమైందండి. నా జీవితంలో మొదటిసారి ఇంత అద్భుతంగా దర్శనం చేసుకోవటం. ఇంకా ఈ వీడియో అయితే తిరుపతిలో తిరుపతికి సంబంధించిన వీడియో. అంటే ట్రైన్ ఎక్కడం, దిగడం, అక్కడ దర్శనాలు ఎలా చేశామన్నది చెప్పడం, ఇవన్నీ జరిగినాయి. ఇంకా నెక్స్ట్ పుణ్యక్షేత్రాలన్నీ ఒక వీడియో వస్తుంది. అలాగే అరుణాచలం సపరేట్గా చేశాను, అదొక వీడియో వస్తుంది అనమాట. అదండి వాళ్ళ వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching అండి. బాబాయ్, నమస్తే.